అధికారం ఈ రోజు కాపాడుకుంటున్నారు హి పక్కన తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకో నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేదు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడతారా హంతకుల్ని కాపాడటానికి మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డను నేను పులి కడుపున పులే పుడుతుంది ఎవరికి భయపడేది మీరు మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు సేవ చేసినట్టుగా రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు సేవ చేయాలనుకుంటుంది మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి చేతులు జోడించి అన్నా మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి